పేకాట ఇంకా రమ్మీ గేమ్స్తో ఎంతో మంది తమ జీవితాల్ని నాశనం చేసుకున్నా చేసుకుంటున్న విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ ఆటలు నైపుణ్యానికి సంబంధించిన గేమ్స్ అని, జూదం కాదని తీర్పునిచ్చింది అలహాబాద్ హైకోర్టు. ఈ ఏడాది జనవరి ఇరవై నాలుగు ఆగ్రాలోని సిటీ కమిషనరేట్లోని డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ జారీ చేసిన ఉత్తర్వులు సవాల్ చేస్తూ పేకాట, రమ్మీని గేమింగ్గా నిర్వహించడానికి కంపెనీకి అనుమతి నిరాకరించింది. ఈ గేమ్స్ ప్రజాశాంతికి, సామరస్యానికి భంగం కలిగిస్తాయని జూదంగా పరిగణించింది. అయితే సుప్రీంకోర్టు నిర్ణయాన్ని, హైకోర్టు ఉత్తర్వులను ఉటంకిస్తూ అలహాబాద్ హైకోర్టు పేకాట, రమ్మీ నైపుణ్యానికి సంబంధించిన ఆటలని జూదం కాదని పేర్కొంది. పోకర్, రమ్మీలను జూదంగా వర్గీకరించవచ్చా లేదా నైపుణ్యం కలిగిన ఆటలుగా గుర్తించవచ్చా అనేది కోర్టు ముందున్న ప్రాథమిక చట్టపరమైన సమస్య. పిటిషనర్ తరపు న్యాయవాది వాదిస్తూ డీసీపీ తిరస్కరణ ఊహాగానాల ఆధారంగా ఉందని, అలాంటి ఆటలను అనుమతించడం వల్ల శాంతికి విఘాతం కలుగుతుందని లేదా జూదాన్ని ప్రోత్సహిస్తారనే భావనకు ఎలాంటి ఆధారం లేదని వాదించారు. అటువంటి అంచనాలు అనుమతిని తిరస్కరించడానికి చెల్లుబాటయ్యే కారణం కాదని వాదించారు. అధికారులు ఈ అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలని, కేవలం ఊహాగానాల ఆధారంగా అనుమతిని నిరాకరించకూడదని ధర్మాసనం నొక్కి చెప్పింది. సంబంధిత అధికారి కేవలం ఊహాగానాల ఆధారంగా అనుమతి నిరాకరించడాన్ని కొనసాగించలేమని కోర్టు తీర్పునిచ్చింది. తీర్పు వెలువడినప్పటి నుండి ఆరు వారాల్లోగా వాదనలు వినిపించేందుకు పిటిషనర్కు అవకాశం ఇచ్చిన తర్వాత ఆ అంశాన్ని పునః పరిశీలించి సహేతుకమైన ఉత్తర్వు జారీ చేయాలని సంబంధిత అధికారిని కోర్టు ఆదేశించింది. అంటే ఫైనల్ గా ఇవి జూద క్రీడలు కాదని, తెలివితేటలు పెంచే ఆటలని తేల్చి చెప్పింది. ఇక ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అటు కాంగ్రెస్ ఇటు కూటమి తెలివితేటలు పెంచే గేమ్స్ కాబట్టి ఆయా రాష్ట్రాల్లో ఇక ఈ తెలివితేటలను పెంచే క్రీడా కేంద్రాన్ని తెరిచే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని నెలల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్లబ్బుల్లో పేకాట ఆడించేందుకు కృషి చేస్తానని టీడీపీ నేతలు కూడా అన్నారు. రాష్ట్రంలో పేకాట తీసేసి నాలుగున్నరేళ్లయిందని, దీనిపై సీఎం chandrababuతో మాట్లాడతానని టీడీపీ ఎమ్మెల్యే కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. గత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేకాట క్లబ్బుల్ని మూసేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక బృందాలతో పేకాట శిబిరాలపై ఉక్కుపాదం మోపారు. రీక్రియేషన్ క్లబ్బుల పేరుతో జరుగుతున్న జూదాన్ని అణిచివేసేందుకు ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపారు. పేకాట బెట్టింగ్ కారణంగా కుటుంబాలు చితికిపోతున్నాయని వాటిని అణిచివేసేందుకు కఠిన చర్యలు తీసుకున్నారు. అటు బీఆర్ఎస్ హయాంలో కూడా ఈ పేకాట క్లబ్బులను మూసివేశారు. అయితే అప్పట్లో క్లబ్బుల నిర్వహణ ద్వారా కోట్లలో బిజినెస్ నడిచేది. ఈ క్లబ్ బారిన పడి ఎంతో మంది సర్వస్వం పోగొట్టుకుని తమ జీవితాల్ని నాశనం చేసుకున్నారు. అప్పుల పాలై కుటుంబాలు చిన్నాభిన్నమైన ఉదంతాలు ఉన్నాయి. ఆన్లైన్ గేమింగ్ చట్టానికి కూడా గత జగన్ ప్రభుత్వం సవరణలు చేసింది. ఆన్లైన్ రమ్మీ లాంటి క్రీడలపై నిషేధం విధిస్తూ ఆర్డినెన్స్ జారీ చేసింది. వాటిని ఎవరైనా ప్రోత్సహించినా, నిర్వహించినా, ఆడినా రెండేళ్ల జైలు శిక్షతో పాటు భారీ జరిమానా విధించేలా చట్టం చేసింది. కానీ ఇప్పుడు ఆ రూల్ మారిపోయింది. ఇక ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ గేమ్స్ కూడా విచ్చలవిడిగా నిర్వహించే అవకాశం ఉంది. ఇక ఈ క్లబ్బులు వస్తే గనక పేదవాడి జీవితం రోడ్డు పాలవక తప్పదు.